గణ గణ గణమని బడి గంటలు మ్రోగాయి. విద్యార్థులు బ్యాగులు భుజాన వేసుకుని ఆనందంగా బడిలోకి అడుగులు వేశారు. వేసవి సెలవుల అనంతరం నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో విద్యార్థులు ఉత్సాహంగా కనిపించారు. విద్యార్థులు పాఠశాలల ఆవరణలోని సరస్వతి విగ్రహానికి నమస్కరించి ముందుకు కదిలారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడడం, ప్రభుత్వం ఏర్పడిన మరుసటి రోజునే నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైంది. జిల్లాలో ప్రభుత్వ యాజమాన్యాల పరిధిలో 2301 పాఠశాలలు ఉండగా 661 ప్రైవేటు పాఠశాలలున్నాయి. కొత్త విద్యా సంవత్సరం, కొత్త తరగతి కావడంతో విద్యార్థుల ముఖాలు వెల్లివిరిశాయి. తమకు కేటాయించిన తరగతి గదుల్లో కూర్చొని నూతన పాఠ్య పుస్తకాలను తెరిచి ఆనందంగా పేజీలను తిప్పుతూ కనిపించారు. గత ప్రభుత్వం విద్యార్థులకు విద్యా కానుక కింద పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, షూస్, బెల్ట్, బ్యాగులను అందించింది. ప్రస్తుతం ఏర్పడిన నూతన ప్రభుత్వం విద్యా కానుక పేరును స్టూడెంట్ కిట్గా మార్చి విద్యార్థులకు మెటీరియల్ అందించింది. అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు తమ పాఠశాలలో పేరెంట్స్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసి విద్యార్థులకు స్టూడెంట్ కిట్లు అందించింది.
ఎలా అంత నార్మల్. ఏముంది ఇంకా ఇక్కడ మనం ఎందుకు?
రండి రండమ్మా.
టీచర్ జూమ్ చేయి. అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది.
నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హత పొందడానికి సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రులని, ఉపాధ్యాయులని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలము. Stand at ease. Attention. Stand at ease. GK bit. కేంద్ర.
మనందరికీ విద్యా కానుక బుక్స్ నిన్న తీసుకురావడం జరిగింది. ఒక చిన్న క్లాసులు కొంచెం కొరవ ఉన్నాయి, అవి ఈరోజు తీసుకొస్తాము. అందరూ రాని వాళ్ళకు కూడా మేడమ్స్ అందరూ కాల్ చేసి వాళ్ళని పిలిపించి మ్యాక్సిమం ఈరోజు వాళ్ళకి బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. అలాగే మిగిలినటువంటివి కూడా నిన్న వెళ్ళిన వాళ్ళు వెళ్ళి ఆ మిగిలిన క్లాసులు కూడా తీసుకొస్తారు. మధ్యాహ్నంకి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరూ ఎలాగో ప్రతి సంవత్సరం ఇచ్చినట్లుగానే మళ్ళీ యూనిఫామ్ కూడా వచ్చున్నది మీకు. ఆ యూనిఫామ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. బ్యాగ్స్ చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. మరీ ఎక్కువ బుక్స్ పెట్టి అవి తెగిపోయినాయి ఇలాంటి మాటలు రాకుండా జాగ్రత్తగా వాడుకోండి. బుక్స్ ఆల్రెడీ మీ దగ్గర బ్యాగ్ ఉంటే అదే వాడండి. కొత్త బ్యాగ్ పక్కన పెట్టుకొని ఆ బ్యాగ్ ఏదైనా ఇబ్బంది అయితే అప్పుడు దీన్ని యూజ్ చేసుకుందరు. అందరూ క్లాసులో డిసిప్లిన్తో ఉండాలి. ఎవరి క్లాసులో వాళ్ళు కూర్చోండి ఈరోజు. అంటే ఎయిత్ వాళ్ళు ఎయిత్లో, నైన్త్ వాళ్ళు నైన్త్లో, నైన్త్ వాళ్ళు టెన్త్కి వెళ్ళిపోతారు, నైన్త్ రెండు సెక్షన్లు, టెన్త్ ఏబీలకి వెళ్ళిపోతారు సార్.